వికారాబాద్ జిల్లా తాండూరులో ఘనంగా బక్రీద్ వేడుకలు. త్యాగానికి ప్రతీకగా భావించి బక్రీద్ పండుగను ముస్లిం సోదరులు ఆనందోత్సవాలతో నిర్వహించుకున్నారు. బక్రీద్ పర్వదినం పురస్కరించుకుని తాండూరు నియోజకవర్గంలోని ఈద్గాలో వారు ప్రత్యేక ప్రార్థనలు చేసి బక్రీద్ విశిష్టత గురించి వివరించారు. ఈదుల్ జుహా బక్రీద్ సందర్భంగా తాండూరు పట్టణంలోని చెంగిస్పూర్ ఈద్గాకు ముస్లింలు తరలిచ్చి సామూహిక ప్రార్థనలు చేశారు. చిన్న పెద్ద తేడా లేకుండా సామూహిక ప్రార్థనలకు హాజరయ్యారు. చెంగిస్పూర్ రోడ్డులోని ఈద్గా వద్ద ఏర్పాటు చేసిన వేడుకల్లో తెలంగాణ ప్రభుత్వం చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి, స్థానిక మాజీ M L A Rohit Reddy, B C commission సభ్యుడు శుభప్రద్ పటేల్లు ముస్లింలను ఆలింగనం చేసుకుని బక్రీద్ శుభాకాంక్షలు తెలిపారు.
للمؤمنين والمؤمنات والمسلمين والمسلمات الأحياء منهم والأموات إنك سميع قريب مجيب. नमाज़ों में आप मुलाकात करने की कोशिश की। इन दिनों में मैं जामा मस्जिद नई पेट तांडूर में इमामत कर रहा हूँ। आप किसी नमाज में आकर इंशाअल्लाह, ख़ास तौर पर फजर में या मगरिब में, ईशा में, आप वहाँ नमाज में आकर जामा मस्जिद नई पेट तांडूर में इंशाअल्लाह कोई मसला है तो आप शरई मसला की रहनुमाई मुझसे हासिल कर सकते हैं। अल्लाह ने जो इल्म की तौफीक बख्शी है, मैं।
ఈ కార్యక్రమ నిర్వాహకులు యూసుఫ్ ఖాన్ సాబ్ గారికి, అదేవిధంగా ఈద్గా కమిటీ అందరికీ, ముస్లిం సోదరులందరూ కూడా ఈదుల్ అదా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా అందరం కూడా భారతదేశం అంతా కూడా మనం అందరం చూసిరు మొన్న ఎట్లుంటుంది మొన్న జరిగినటువంటి పహల్గామ్ దాడి. ఆ దాడి తర్వాత అందరూ కూడా వాళ్ళు ఏదైతే పాకిస్తాన్ భావించిందో, అంటే హిందూ ముస్లింల మధ్యలో ఇక్కడ భారతదేశంలో సృష్టించాలనే ప్రయత్నం చేసిందో, దానికి భారతదేశం అంతా కూడా తిప్పికొట్టింది. మనం గంగా జమున తైజీబ్, హిందూ ముస్లిం సిక్ ఇసాయి అందరూ కలిసిమెలిసి మనం ఉంటామని చెప్పేసి అందరు భారతదేశం అంతా కూడా చెప్పింది. కాబట్టి ముఖ్యంగా నేను చూసిన ఇక్కడ ఫస్ట్ అక్కడ దాడి జరగంగానే మన తాండూరులో ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ప్రదర్శన చేసింది. చాలా సంతోషం. అందరం కూడా మనమంతా కలిసికట్టుగా పండుగలు జరుపుకోవాలి. ముఖ్యంగా ఈ పండుగ అంటేనే కుర్బానీ మరియు సహనానికి ప్రతీకగా జరుపుకునేటటువంటి పండుగ కాబట్టి మీ అందరి కుర్బానీలు అల్లా స్వీకరించాలని చెప్పేసి, మీ అందరికీ శుభం కలగాలని చెప్పేసి, అదేవిధంగా తాండూరు కూడా శుభం కలగాలని చెప్పేసి అందరి ద్వారా అల్లా అల్లాని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి.
जो भी का काम हुआ है यहाँ पर मैनेजर साहब को जब जब भी हम और राव साहब सभी मिलकर नुमाइंदगी करें, तकरीबन चालीस लाख रुपए इसका काम हुआ और भी काम हुआ। उसके बाद से शायद हमारी से मुलाकात नहीं हो रही। लोग जा रहे हैं मांग मांग के आ रहे हैं। मैंने साहब अरे सुबह के मांग रहे कहाँ साहब, खाली ईदगाह में बोलते मांगने क्यों नहीं आ रहे? हम तो यहाँ मांगते हैं साहब, यहाँ जरूरत है, हम क्या मांगेंगे, हमारे बुजुर्गों का खाना मुश्किल है हमारे। तो इसलिए सुनो, हम इंतजार कर रहे हैं मैंडेट साहब का, कब आके हमारे दरवाजे पर सेटिंग देंगे और कब हमारे काम होंगे और कब इनकी मेहनत के इनकी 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 नुमाइंदगी पैसे अलग के अवाम दुआ देंगे इनको। चलेगा।
గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి, గౌరవ మాజీ ఎమ్మెల్యే రెడ్డి గారికి, యూసుఫ్ ఖాన్ గారికి, సోపాల్ పటేల్ గారికి, దారాసింగ్ గారికి, రవిగౌడ్ గారికి, లక్ష్మణ్ గారికి, అన్నకు, పురుషోత్తమరావు గారికి, బాబు గారికి, నరసింహ గారికి, వెంకన్న గారికి, రాము గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న తాండూరు మైనార్టీ పెద్దలందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ప్రతి సంవత్సరం కూడా మనం రంజాను, అదేవిధంగా బక్రీద్ కూడా పెద్ద ఎత్తున అందరూ హిందూ ముస్లిం కలిసి చేసుకుంటాం. చాలా సంతోషంగా ఉంటాం. ఎవరు కూడా మరి ఏ పండుగ వచ్చినా కూడా మనం అంతా కూడా ఆనందంగా ఉంటాం. మరి అదేవిధంగా యూసుఫ్ ఖాన్ గారు కూడా ప్రతి సంవత్సరం ఇలా కమిటీ పెద్దలంతా కూడా ఇక్కడ ఉన్నారు. చాలా మంచి కార్యక్రమం చేసి అందరినీ కలిసిమెలిసి ముందు పోనీకే మంచి ప్రోగ్రాంలు చేస్తాం. మరి ఇక్కడ ఏదైతే సందర్భం కాదు, ఏదైనా కూడా ఈ మస్జిద్కు ఏదన్నా కూడా చేయవలసిన బాధ్యత ఎమ్మెల్యే అందరు కూడా ఉన్నది, తప్పకుండా చేస్తాం. మీరు అడిగినా అడగకుండా చేయవలసిన బాధ్యత ఉన్నది. సో మిల్కే అచ్చా रहना, सबको ईद मुबारक. నమస్తే.
పత్రికా విలేకరులకు, మిగతా మైనార్టీ పెద్దలకు అందరూ కూడా పేరు పేరున బక్రీద్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఒక మంచి కార్యక్రమము. బక్రీద్ అంటేనే త్యాగాలకు ప్రతిరూపకంగా చేసుకునేటువంటి ఒక బక్రీద్ పండుగకు మనమందరం కూడా దీంట్లో పార్టిసిపేట్ అయినందుకు శుభాకాంక్షలు తెలపడం, దాంతోపాటు యూసుఫ్ ఖాన్ చెప్పినట్లు డెవలప్మెంట్ యాక్టివిటీస్లో కానివ్వండి, ఈరోజు కాలేజ్ విషయంలో కానివ్వండి, కమలత్తర్పై కూడా నిన్ననే కొన్ని రోజుల ముందే దాని నుంచి డిస్కషన్ కూడా చేయడం జరిగింది. కంపల్సరీ అక్కడ ఉన్నటువంటి ఇష్యూస్ అన్నింటినీ కూడా, అక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా త్వరలోనే ఖచ్చితంగా పరిష్కరించి ఒక మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్కు తాండూరులో తీసుకొచ్చే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా ఖచ్చితంగా నేను తీసుకుని తప్పకుండా చేస్తానని చెప్పి కూడా దాంట్లో భాగంగానే ఒక మంచి ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు రెండు వందల కోట్లతో దౌలాపూర్లోనే తొందరనే దాన్ని నిర్మించుకోబోతున్నాం. ఈరోజు ఎవ్వరు ఎప్పుడు ఇవ్వలేనటువంటి ప్రాధాన్యత ఎడ్యుకేషన్కు గౌరవ ముఖ్యమంత్రి గారు ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నాడు కనుక ఖచ్చితంగా మంచి టాప్ ప్రియారిటీ ఇస్తూ ఉన్నాడు. వారి సహకారంతో ఎడ్యుకేషన్ కానివ్వండి, మంచి వైద్యం కానివ్వండి, హాస్పిటల్లో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలన్నింటినీ కూడా ఖచ్చితంగా ఒక మంచి మోడల్ కార్పొరేట్ హాస్పిటల్గా తీర్చిదిద్దే బాధ్యత అతి త్వరలోనే మెడికల్ కాలేజీకి కూడా దీన్ని కనెక్టివిటీ చేసి ఒక మంచి వైద్యాన్ని కూడా అతి త్వరలోనే అందించబోతా ఉన్నాం. అదే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి మంచి మౌలిక సదుపాయాలన్నింటినీ కూడా దాంట్లో మీరందరూ కూడా ఈరోజు డెవలప్మెంట్తో పాటు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.